నాలుగు రోజుల పసికందుని బకెట్ నీళ్లలో వేసి చంపేసిన తల్లి హైదరాబాద్ మైలార్ దేవ్ పల్లి నగర్లో హృదయ విదారక ఘటన పసికందుని బకెట్ నీళ్లలో వేసి చంపి ప్రమాదవశాత్తుగా క్రియేట్ చేసిన తల్లి స్నానం చేసి వచ్చేసరికి బకెట్లో పసికందు పడిపోయిందని నాటకమాడిన తల్లి తల్లే పసికందుని చంపినట్లుగా నిర్ధారించిన పోలీసులు ఆర్థిక సమస్యలతోనే పసికందుని చంపినట్లుగా గుర్తించిన పోలీసులు భర్తకు రెండు కిడ్నీలు చెడిపోవడం కుటుంబ పోషణ భారంగా మారడంతో పసికందును హత్య చేసిన తల్లి పసికందు అనుమానాస్పద మృతి ఛేదించిన పోలీసులు పసికందుది హత్యని తేల్చి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు ఇరవై తారీఖు నాడు ఈ నెల ఉదయం పదకొండు గంటలకు పద్నాలుగు రోజుల ఫిమేల్ బేబీని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వాళ్ళ మదర్ స్నానానికి వెళ్ళినప్పుడు తొట్టెల నుంచి తీసుకెళ్లి బాత్రూంలోని వాటర్ బకెట్లో వేయడం మూలంగా చనిపోయిందని చెప్పి సాయంత్రం ఫిర్యాదు ఇచ్చారు ఇరవై ఐదు తారీఖు నాడు అట్టి ఫిర్యాదు పైన మేము ఇన్వెస్టిగేషన్ కేసు రిజిస్టర్ చేసుకుని ఇన్వెస్టిగేషన్ ప్రారంభించాం ఆ కేసులో ఫిర్యాదుదారుడు అట్టి మృతురాలు తండ్రి వాళ్ళు బిలాంగ్స్ టు తమిళనాడు స్టేట్ ఇక్కడ వాళ్ళు కాదు ఫోర్ ఇయర్స్ నుంచి వాళ్ళు ఇక్కడ ఒక జయా ఫుడ్ కంపెనీలో వర్కర్స్ గా పనిచేస్తున్నారు వీళ్ళకి ఆల్రెడీ ఒక బాబు ఉన్నాడు వన్ ఇయర్ ఇప్పుడు ఈ ఫోర్టీన్ డేస్ బేబీ అంటే మార్చ్ లెవెంత్ కు ఆమె డెలివరీ అవుతుంది ఆరోగ్య విద్య అని తన భార్య ఈమె హత్య కారణం ఏంటంటే ఈ భర్త యొక్క కిడ్నీలు రెండు కూడా ఫెయిల్ అయినాయి ఆయన ఆరోగ్యం బాగలేదు ఎంతకాలం బ్రతుకుతాడో తెలియదు అని ఈమె మదనపడి ఆడపాకు పుట్టింది మళ్ళీ మనం చదివించాలా పెళ్లి చేయాలంటే బాగా ఇబ్బందులు అవుతాయని చెప్పి భావించి ఆమె తన సొంత కూతురునే బాత్రూంలోని ప్లాస్టిక్ వాటర్ వాటర్లో వేసి చంపేసి మళ్ళీ పాప కనిపిస్తలేదని చెప్పి వాళ్ళ అత్తమ్మకు మిగతా వాళ్ళకు చెప్పి కొద్దిసేపు యాక్ట్ చేసింది మేము కేసు రిజిస్టర్ చేసిన తర్వాత పోస్ట్మార్టం తీసుకున్నాం పోస్టుమార్టం రిపోర్ట్లో కూడా ఆ పాప వాటర్ తాగి చంపినట్టుగానే రిపోర్ట్ వచ్చింది నివేదిక మరియు ఈరోజు ఆమె తల్లిని అదుపులోకి తీసుకుని విచారిస్తే తన కూతురును తానే చంపినట్లుగా ఒప్పుకుంది మేము వారి యొక్క వాంగ్వులను నమోదు చేసుకుని ఈ రోజు అరెస్ట్ చేసి కోర్టులో ప్రోటీస్ చేయడం జరిగింది